వి శ్రీనివాసరావు గారు, గౌరీ గారు గుంటూరు నుంచి వచ్చారు. వీళ్ళు మన దగ్గరికి వచ్చేటప్పటికి పెళ్ళయ్యి 10 సంవత్సరాలు అయింది.
అవును సార్. 10 సంవత్సరం 10 ఏళ్ళు అయింది.
10 ఏళ్ళు 10 ఏళ్ళు అయిపోయింది అన్నారు. అప్పటికే రకరకాల డాక్టర్ల దగ్గర తిరిగారు. ఎందుకంటే ఆవిడకి ఇర్రెగ్యులర్ సైకిల్స్, 2-3 నెలలకు కూడా నెలలు రావు, బిల్లలేస్తే తప్ప నెలలు రావు. మరి డాక్టర్లు ఏమని చెప్పారు? పీసీఓడీలు ఉన్నాయన్నారు, లాప్రోస్కోపీలు అన్నారు, హిస్ట్రోస్కోపీలు అన్నారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఐయుఐ చేయాలన్నారు. 6 సార్లు ఐయుఐ చేశారు, రిజల్ట్ లేదు. వస్తున్నా ప్రెగ్నెన్సీ వస్తున్నా బుడింగిన పోతున్నాయి. ఇక ఇలా ఏం చేయాలి అంటే మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్దామన్నారు. సరే ఐవీఎఫ్కి వెళ్ళారు. ఐవీఎఫ్కి వెళ్ళినా రిజల్ట్ రావట్లేదు, వచ్చినా నిలబట్టలేదు, ప్రెగ్నెన్సీలు బుడింగిన పోతున్నాయి. మరి ఏం చేయాలి? చేతులు అయితే పెట్టలేదు. 6 ఐయుఐలు అయిపోయినాయి, ఐవీఎఫ్లు అయిపోయినాయి, హిస్ట్రోస్కోపీ అయిపోయింది, ఎండోమెట్రియల్ బయాప్సీ కూడా అయిపోయింది. ఎన్ని చేసినా కూడా చేతిలో బిడ్డ అయితే లేదు. పెళ్ళి అయి 10 ఏళ్ళు అయిపోయింది. మరి ఏం చేయాలిరా భగవంతుడా, ఏం చేయాలి? ఇంకా
అవును సార్.
అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి సార్.
మరి ఇలాంటి టైంలో న్యాచురల్ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా? తెచ్చుకోవచ్చు అని మన యూట్యూబ్లో వీడియో చూసి మరి నమ్మకం కలిగి ఇక్కడికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందండి?
2 నెలల్లో వచ్చింది
2 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. న్యాచురల్గా ఐయుఐ లేదు, ఐవీఎఫ్ లేదు, హిస్ట్రోస్కోపీ లేదు, లాప్రోస్కోపీ లేదు. ఎలా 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 అనేది వారే చెప్పాలి. శ్రీనివాసరావు గారు, అసలు మీకు ఎందుకు రావాలనిపించింది?
సార్.
పెళ్ళై 10 ఏళ్ళు అయ్యి ఇన్ని ప్రయత్నాలు చేసి ఒళ్ళు గుల్ల చేసుకుని డబ్బులు నిల్లు చేసుకున్న సమయంలో కూడా ఇంకా డాక్టర్ నమ్మాలని ఎందుకు అనిపించింది? అది కూడా నాలాంటి ఐయుఐ చేసినా ఐవీఎఫ్ చేసినా నో గ్యారంటీ అంటే ఐయుఐ అక్కర్లేదు, ఐవీఎఫ్ అక్కర్లేదు, సర్జరీ అక్కర్లేదు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని నేనంటుంటే ఎలా నమ్మాలనిపించింది? ఎందుకు ఇక్కడికి వచ్చారు? మరి ఎలా రాగలిగారు? వచ్చిన తర్వాత మరి నమ్మి మనం చెప్పిన టెస్టులన్నీ చేయించుకున్నారు, మందులు వాడిచ్చాం. మరి ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ 2 నెలల్లో వస్తే మరి మీ అభిప్రాయం ఎలా ఉంది? ఇప్పుడు ఇది 5వ నెల అంతే కదా?
అవును సార్. అవును సార్.
ఆ టైంలో ఆయన వీడియో ఇవ్వడం కుదరలేదు, ఎందుకంటే వచ్చి పోతుంది కదా అని భయంతో కొంచెం ఆగాము. సరే ఇప్పుడు 5 నెలలు అయిపోయింది, ఇంతకుముందు పోతున్నట్టుగా పోలేదు, నిలబెట్టగలిగాము 5 నెలలు. మేము చెప్పాము 5 నెలలు మెడిసిన్ వాడాలి మీరు, ఎందుకనంటే మరలా పోయిందంటే మరలా ఇబ్బంది పడతారు. ఏ క్రిములు హార్మోన్లు అయితే ఉన్నాయో అదే క్రిములు హార్మోన్లు బిడ్డను డ్యామేజ్ చేయకుండా మేము మందులు పెడతాం, 5 నెలల వరకు వాడండి అని చెప్పాం. సరే ఆయన వాడారు, ఇప్పుడు వరకు నిలబెట్టుకోగలిగారు. అవకరాలు ఇవి లేవని చెప్పి అక్కడ వచ్చింది స్కానింగ్లో. అవన్నీ చూసుకున్న తర్వాత ఇప్పుడు మీలాంటి వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి ఆయన ముందుకొచ్చి వీడియో ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఎందుకంటే ఆయన పడ్డాడు బోల్డు బాధలు, ఎన్నో అవమానాలు, అవహేళనలు, బయటికి వెళ్ళాలంటే భయం, నలుగురిలో నడవాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా భార్య భయం, భార్య బాధని చూడలేక ఈయనకి బాధ. మరి ఎన్నాళ్ళు ఎవరికి చెప్పుకోలేని అపరిమితమైన బాధను అనుభవించాడు మీలాగానే. మరి ఈరోజు ఆ భగవంతుడు ఒక వీడియో రూపంలో నన్ను చూపించాడు, ఇక్కడికి రప్పించాడు, మరి మందులు వాడించాడు. 2 నెలల్లోనే ప్రెగ్నెన్సీ చేతిలో పెట్టాడు, కడుపులోకి బిడ్డని తీసుకొచ్చి పెట్టాడు. మరి ఆ దేవుడి యొక్క లీలలు చెప్పాలి కదా, ఎలా జరిగిందో తెలియాలి కదా. అందుకనే ఒక మాట చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుందండి. ప్రెగ్నెన్సీలు కావాలంటే ఐయుఐలు అక్కర్లేదు, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు, దేవుడు దయ ఉంటే చాలు అనే విషయం చెప్పండి.
అలాగే సార్. నమస్తే అండి. నాకు పెళ్ళయి 10 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైన కాడి నుంచి నెలసర్లు కొంచెం అటు ఇటుగా వస్తున్నాయి మా ఆవిడకి. సరే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనుకున్నాము. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే లేదమ్మా అన్నారు. తర్వాత కూడా అంతే జరిగింది. ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అంటే నీటి బుడగలు ఉన్నాయి, పీసీఓడి అన్నారు. సంవత్సరం వాడాము, 2 సంవత్సరాలు వాడాము. సరే ఈ డాక్టర్ గారు ఇంకో డాక్టర్ గారు వేరే వాళ్ళు మంచిగా చూస్తారంటే ఆడికి వెళ్ళాము. అట్లా 10 సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నామండి మేము. ఎక్కడికి వెళ్ళినా కానీ అవ్వలేదు. 6 సార్లు ఐయుఐలు చేశారు. అంటే వేరు వేరు హాస్పిటల్లో జరిగినాయి, ఎక్కడా అవ్వలేదు. సరే అని చెప్పి ఐవీఎఫ్కి కాసిన డబ్బులు చూసుకొని వెళ్ళాము. ఒకసారి ఫెయిల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎగ్స్ ఉన్నాయి, మళ్ళీ పెడదామన్న టయానికి అవి కూడా క్వాలిటీ లేవు, మళ్ళీ తీయాలని అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ మళ్ళీ చూసుకుని డబ్బులు చూసుకొని వెళ్ళాము. అది కూడా ఫెయిల్ అయిపోయిందండి. రెండోసారి కూడా ఫెయిల్ అయింది. సరే ఫెయిల్ అయిందని మేము ఇద్దరం బాధపడతా ఇంట్లో ఉన్నాము. అంటే ఆ రోజు మా ఆవిడ ఎందుకో బాధలో చూస్తూ ఉంటే యూట్యూబ్లో సార్ గారిది వీడియో వచ్చింది. ఆ వీడియోలో టీచర్ గారు మాట్లాడుతున్నారండి, 3 ఐవీఎఫ్లు ఫెయిల్ అయినాయి అంట ఆమెకి. 3 ఐవీఎఫ్లు ఫెయిల్ అయ్యి న్యాచురల్గా వచ్చిందని చెప్పి చెప్పారు. చూసి మాకు సంతోషం వేసి సరే ఒకసారి చూద్దామని చెప్పి మరుసటి రోజే వచ్చాము ఆడికి. సరే మేము ఒక 1000 రూపాయలు తీసుకొని వచ్చాము. అసలు ఆ టెస్టులు కూడా ఏం చేయించుకోలేదు. ఊరకు చూద్దాం వెళ్ళి అంతా బాగుంటే తర్వాత వెళ్ళి మళ్ళీ చేయించుకుందాం అనుకొని వచ్చాము. అసలు ఫస్ట్ వచ్చిన రోజే మాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడికి వచ్చిన రోజు మాకు మా మీద మాకే ఆశ పుట్టింది, ఇలా కూడా జరుగుద్ది, ఇలాగ వచ్చిద్ది అని ఇంటికి వెళ్ళి చెప్పి మళ్ళీ వచ్చి టెస్టులు చేయించుకున్నాము. ఒకసారి నెలసరి వచ్చిందండి, రెండోసారి రాలేదు. సరే ఎప్పుడు రాదు కదా అనుకొని మెదలుకొని ఉన్నాము. ఒకరోజు ఉదయం నెలసరి అయిపోయిన 4 రోజుల తర్వాత చూసుకుంది, పాజిటివ్ వచ్చింది. ఉదయాన్నే 4ంటికి లేచి చూసుకుంది. చూసుకొని ఏడుస్తూ ఉంది. ఎప్పుడు ఏడుస్తూనే ఉండేది పెళ్ళైన కాడి నుంచి, ప్రెగ్నెన్సీ రాలేదని. సరే ఇది కూడా అందుకే నేమో ఏడుస్తుంది, ఏం బాధపడమాకులేమ్మా ఈసారి వచ్చిందిలే రా అన్నట్టే కన్ఫామ్ అయిందండి అని చెప్పి చూయించి ఏడుస్తుంది. సరే ఇంకోసారి చూస్తానంది, ఇంకో కిట్ వేసింది, దానిలో కూడా కన్ఫామ్ అయింది.
సార్ గారికి ఫోన్ చేసాము, వచ్చాము. ఇక్కడైతే ట్రీట్మెంట్ చాలా బాగుందండి. మీకు కూడా మీరందరూ తల్లిదండ్రులు అవుతారని నేను ఆశపడుతున్నాను. వచ్చిన వాళ్ళందరూ.
ఆ 2 ఎర్ర గీతలు చూడటం కోసం పాపం ఆవిడ ఎన్నో ఇంజక్షన్లు చేతుల మీద, చట్టల మీద, మానాల్లో సూదులేసి గుచ్చుకుని మానాల్లో ఆపరేషన్ చేయించుకుంది, పొట్టల్లో గొట్టాలు వేయించుకుని ఎస్ట్రోస్కోపీలు, లాప్రోస్కోపీలు అనే ఆపరేషన్లకు వెళ్ళింది. మరి ఎన్ని చేసినా రాలేదు, ఆ ఫలితం రాలేదు. చివరికి ఏదేమో నమ్ముతారు మీరు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. ఆ దేవుడే సాక్షాత్తు ఒక వీడియో రూపంలో నా వీడియోని చూపించి వీళ్ళ కన్నీళ్ళను తుడవడానికి, వీళ్ళ ఆవేదన తొలగించడానికి ఇక్కడికి లాక్కొచ్చాడు. లాక్కొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక వాళ్ళకి అర్థమైంది, ఇది ఒక దేవాలయం, మిగతా చోట్ల హాస్పిటల్ లాగా ఇక్కడ లేదు, డిఫరెంట్ డిఫరెంట్. ఈ హాస్పిటల్ మిగతా చోట్ల ఉండదు. ఓపీలు కట్టించుకుని డాక్టర్ వెంటనే చూసేసి ఒక బారెడు మందులు రాసేసి చాంతాడులాగా చింపేసి పంపించేయడం, 5 నిమిషాల్లో వెళ్ళిపోతారు. ఇక్కడ అలా కుదరదు, పొద్దున వస్తే సాయంత్రం వరకే టైం పడుతుంది. గంటల గంటలు మీకు కౌన్సిలింగ్లు ఉంటాయి. మీరు సంతానం పొందాలంటే ఏం చేయాలి, ఏం చేయాలో తెలియాలంటే మీకు సంతానం కలక్కోకుండా అడ్డుకుంటుంది ఎవరో తెలియాలి. అవన్నీ మీకు అవగాహన కలిగిస్తాం. వాటి నుంచి ఎలా మీరు మీ బిడ్డని తెచ్చుకోవాలి, ఎలా మీ బిడ్డను నిలబెట్టుకోవాలనేది వివరంగా కూర్చోబెట్టి చెప్తాం. ఎందుకంటే మేము ముందే చెప్పాం, సంతానం మీకు ఇవ్వాలి అంటే అది ఇవ్వగలిగింది ఎవరు? దేవుడు ఇస్తాడు, డాక్టర్ గారు ఇస్తారు అనుకుంటే మా చేతుల్లో కొంతే, మేము దారి చూపిస్తాం, తెచ్చుకోవాల్సింది మీరే. అందుకోసమే ఏ దారిలో వెళ్తే మీ బిడ్డ దొరుకుతాడో చెప్తాం, ఆ దారిలో నడవాలి. ఆ బిడ్డ దొరికే వరకు ఒక దారి తర్వాత ఒక దారి, ఒక దారి తర్వాత ఒక దారి వెళ్తూ చివరికి నీ బిడ్డ ఏ దారిలో ఉన్నాడో చూసి ఆ దారిలో ఆ బిడ్డను తీసుకుని సంకనేసుకుని రావాలి. రెండో దారిలోనే దొరికేసింది, రెండో నెలలోనే అయిపోయింది.
అవును సార్,
4-5 నెలలు పట్టొచ్చేమో అన్నాము, కానీ రెండో నెలలోనే మీకు దొరికేసింది, అందింది అది.
అందింది సార్.
కాబట్టి మనం చెప్తున్నాము, క్రిములు అనేవి ఒకటి ఉంటాయి. క్రిములు డిస్ట్రక్షన్ డిఫెక్ట్ అన్నాము. వాటినే పెద్దవాళ్ళు సర్పదోషాలు, నాగదేవత దోషాలు అంటారు. అవి క్రిములు, పాములు, పురుగులు. ఆ పురుగులు కానీ ఉంటే వీర్యకణాలను తినేస్తాయి, తప్పలు పుచ్చులు చేసేస్తాయి, అక్కడ పొలంలో విత్తనాలను తినేసినట్టు తినేస్తాయి అని చెప్పాం. అలాగే అండాలని డ్యామేజ్ చేస్తాయి, గర్భసంచిని డ్యామేజ్ చేస్తాయి. భూమిని ఎలాగైతే పురుగులు పట్టినాయి అంటే మరి రకరకాలుగా భూమి నాశనం అయిపోద్ది, అలాగే ఇక్కడ గర్భసంచి అండాలు నాశనం అయిపోతాయి. ఈ రెండు నాశనం అయితే బిడ్డ రాదు, మొక్క రాదు.
ఒకవేళ మొక్కొచ్చినా పురుగు కానీ అట్లాగే ఉందంటే దాన్ని తొలగించకపోతే చీడాపీడా రూపంలో పైరు కూడా నాశనం అయిపోద్ది, ఇక్కడ బిడ్డ కూడా అబార్షన్ అయిపోద్ది అని మనం చెప్పాం. అదేవిధంగా వాళ్ళకి అవగాహన కలిగించి అలాంటి క్రిములకు సంబంధించిన టెస్టులు చేశాం. వాటికి సంబంధించిన మందులు కూడా భార్యాభర్త ఇద్దరికి వాడిచ్చాం, ఇద్దరికి వాడిచ్చారు.
వాడామండి, ఇద్దరం వాడాం.
బయటంతా ఒకరి వైపే బొంబార్డ్మెంట్ చేశారు, సంచులు సంచులు భార్యకే ఇచ్చారు, ఇంజక్షన్లు గుట్ల గుట్ల ఇంజక్షన్లు భార్యకే పొడిచారు, ఆపరేషన్లు భార్యకే చేశారు, అన్నీ భార్యకే.
సంచులు సంచులు మింగేదండి మా ఆవిడ.
ఇక్కడ నేను చెప్పాను, క్రిమి వచ్చిందంటే కరోనా భర్తకు వస్తే పొద్దున్న లేసేదోడికి భార్యకు అంటుకుంటుంది, భార్యకు వస్తే పొద్దున్న లేసేవాడు భర్తకు అంటుకుంటుంది. ఇద్దరు క్రిముల బురదని కడిగేసుకోవాలి, ఒకరి నుంచి ఒకరికి అంటుకుపోద్ది. సో క్రిమి ఒకరిలో ఉంది అంటే ఇద్దరు ఆ మందులు వాడాలి అని చెప్పాం. అదేవిధంగా ఇద్దరికి సేమ్ బిల్లలు ఇచ్చాం, సేమ్ మందులు వాడిచ్చాం ఇద్దరికి 2 నెలలు.
అవునండి, అవును సార్.
ఒక్క నెల వచ్చింది అంతే, రెండో నెల రానే రాలే. చూసారా, ఎప్పుడు రానట్టుగా 3 నెలలకి 4 నెలలకి నెల రాదు కదా, అలాగే రాలేదు అనుకున్నారు. కానీ ఆశ, ఒకవేళ డాక్టర్ గారు చెప్పారు కదా, మా దగ్గరికి వచ్చిన నెక్స్ట్ రోజు నుంచి మీకు ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ రావచ్చు, నో గ్యారంటీ. ఏం గ్యారంటీ? ప్రెగ్నెన్సీ రాదనే దానికి no guarantee. Any time pregnancy రావచ్చు. నాకు నెలలు రావు కదా అని మీరు ఖాళీగా కూర్చోవద్దు. మా దగ్గరికి వచ్చారు, మేము టీకాలు వేశాము, మీకు టెస్టులు చేశాము, పంపించామన్నా కూడా ప్రెగ్నెన్సీలు వస్తాయి. మందులు ఇంకా వాడకముందే. అదేంటండి, మధ్యలో టీకా వేసేసాం. టీకా దెబ్బకే 10% మెంబర్స్కి ప్రెగ్నెన్సీలు వస్తాయి, మందులు డబ్బా ఓపెన్ చేయకముందే. మరి మందులు వాడుతూ ఉండగా కొంతమందికి ప్రెగ్నెన్సీలు వస్తాయి, కోర్సు కంప్లీట్ కాకముందే, మధ్యలోనే రావచ్చు ఎనీ టైం. మీకు నెల రాలేదంటే ఇంతకు ముందులాగా 3 నెలలు 4 నెలలు రాదు అని కూర్చోవద్దు. 10 రోజులు దాటింది అంటే ఒక్కసారి టెస్ట్ చేయండి. టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీ లేదు అంటే మాకు ఇన్ఫామ్ చేయండి, ఆ నెల రావడానికి బిల్లలు ఇస్తాం. వచ్చింది అంటే ఇన్ఫామ్ చేయండి, ఆ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడానికి ఏం చేయాలో చెప్తాం. మీ ఫోన్ కాల్ దూరంలోనే మేము మీకు అందుబాటులోనే ఉంటాం. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు మీకు ఫోన్ల ద్వారా మేము అందుబాటులో ఉంటామని చెప్తాం. వీళ్ళది గుంటూరే కాబట్టి దగ్గరే కాబట్టి వచ్చేసారు, గుంటూరే దగ్గరే పక్కనే. చెన్నై, ఛత్తీస్గఢ్, బెంగళూరు, ఒరిస్సా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, గల్ఫ్ కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఫోన్ కాల్ దూరంలోనే అందుబాటులో ఉన్నాం, ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు అని చెప్పాము. అలాగే ఒక బ్లడ్ టెస్ట్, స్కానింగ్ చెప్పాము, అవి అక్కడే చేయించుకోమన్నాం. అలాగే వాళ్ళు చేయించుకున్నారు, మనకు పెట్టారు. ఇప్పుడు కూడా అప్పుడు పెట్టారు, ఇప్పుడు కూడా రీసెంట్గా ఇవాళ ఎన్నో తారీఖు చేయించారు, ఇది 17/6, 17/6 కూడా రీసెంట్గా కూడా మళ్ళీ ఇంకోసారి చేయించారు. ఫస్ట్లో తెచ్చిన స్కానింగ్ తేలేదు అనుకుంటాను, అయితే అలా ఫస్ట్లో ఆయన వచ్చారు, వచ్చి మెడిసిన్ తీసుకెళ్తున్నారు.
రాలేదండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎన్నో నెలది, 5వ నెలలో ఉన్నారు.
5వ నెల సార్.
ఇదిగో ఇప్పుడు ఇక్కడ కూడా మేడం రాశారు, single live intrauterine fetus cephalic presentation. అంటే అక్కడ గుంటూరులోనే చూపించుకోమన్నాం కాబట్టి స్కానింగ్ దగ్గరలో అక్కడే చూపించుకున్నారు. అక్కడే మందులు, మరి మనం మందులు మాత్రం వచ్చి తీసుకెళ్ళమన్నాము. స్కానింగ్ తీసి బిడ్డ బాగుంది, గర్భసంచిలోనుంది, ఎదుగుతుంది, ఇప్పుడు నీకు ఎంత అయితే ఉందో అంత గ్రోత్ వచ్చింది అని చెప్పేసి స్కానింగ్ ఇచ్చారు. అలాగే అవకరాలు కూడా లేవు, బాగుంది అని చెప్పి మేడం చెప్పారు. సరే మళ్ళీ మందులు వాడుతున్నాం కదా డాక్టర్ గారి దగ్గర, 5 నెలలు ఉండే వరకు వాడాలన్నారు కదా అని చెప్పి 5 నెలలు నిండింది సార్, నెక్స్ట్ ఏం చేయమంటారు అని ఆయన వచ్చారు. ఇంకొక నెలకి మందులు ఇచ్చేసి తర్వాత ఇక అక్కడే వాడుకోండి, అక్కడే డెలివరీ అయిపోండి అని చెప్తున్నాం. అది 5 నెలల వరకు ఎందుకు ఇస్తాం మందులంటే, ఏ క్రిములు అయితే ఉన్నాయో, ఏ హార్మోన్లు అయితే ఉన్నాయో, ఇన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డం పడుతున్నాయో, వచ్చిన ప్రెగ్నెన్సీని తోసేస్తున్నాయో, అదే క్రిముల నుంచి, హార్మోన్ల సమస్య నుంచి బిడ్డని కాపాడాలి. ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసిన డాక్టర్ ఒక్కరే ప్రపంచంలో, డాక్టర్ వైఎస్ బాబు. కాబట్టి మన దగ్గరికే వచ్చి ఆ మెడిసిన్ తీసుకెళ్ళమన్నాను. అదే మెడిసిన్ తీసుకెళ్లారు, మనల్ని నమ్మారు, చక్కగా వాడుతున్నారు. ఐయుఐలు 6 పోయినా ఏంటంటే ఈయన సమస్యలు, age 34 years, PCOD problem, irregular cycles, 2-3 నెలలు కూడా నెలలు రావు బిల్లలేస్తే తప్ప. 6 ఐయుఐలు పోయినాయి. హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీలు చేసి పీసీఓడీలకు ఆపరేషన్ చేశారు, ఫలితం లేదు. 6 ఐయుఐలు కూడా ప్రెగ్నెన్సీలు రావటం లేదు. అలాగని ఐవీఎఫ్ తీసుకెళ్లారు, ఐవీఎఫ్ కూడా చేశారు, ప్రెగ్నెన్సీ రావటం లేదు, వచ్చినా కూడా నిలబడలేదు, వెంటనే పోయింది. ఇలా రావడం, రాకపోవడం, ప్రెగ్నెన్సీలు నిలవకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాలేదు. చివరికి మన దగ్గరికి వచ్చాక జస్ట్ రెండే రెండు నెలల్లో మందులతో ప్రెగ్నెన్సీ ఇప్పించడమే కాకుండా 5వ నెల వరకు నిలిపాము. అలాగే అవకరాలు లేకోకుండా దాన్ని నిలబెట్టగలిగాము. ఇప్పుడు అక్కడున్న డాక్టర్ గారి దగ్గరే చూపించుకుని అక్కడే డెలివరీ అయ్యాక బిడ్డ పుట్టాక మాత్రం ఒక ఫోటో తీసి వాట్సాప్లో పెట్టమంటున్నాం.
తప్పనిసరిగా సార్.
ఓకే, అది మనం చెప్పేది.
Okay sir.
ఆల్ the best అండి. ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు.
Thank you sir.
God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.